కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ప్రభుజీ, మీరు చెప్పినట్టుగా ఈ అంటే వీటన్నింటినీ చదువుకుంటూ భగవంతుడి గురించి వింటూ అలా ఉంటే నిజంగా భ భగవంతుడి అనుగ్రహం పొందొచ్చు అంటారా? గుళ్ళకి పుణ్యక్షేత్రాలకి వెళ్ళకపోయినా కూడా?
భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి అనంటే భగవంతుడు చెప్పినట్టు నడుచుకోవాలి. మీకు ఒక విషయం చెప్తాను. మీకు మీ పిల్లలు ఉన్నారనుకోండి, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటూ మీరు చెప్పిన పని ఏమీ చేయకపోతే మీకు ఆనందం వేస్తుందా?
హ్మ్.
లేదా మిమ్మల్ని బాగా చూసుకుంటూ మీరు చెప్పిన పనులన్నీ కూడా చేస్తే బాగా ఆనందం వేస్తుందా? లేదా మిమ్మల్ని బాగా చూసుకోకపోయినా జస్ట్ మీరు చెప్పిన పనులన్నీ చేస్తే బాగా ఆనందం వేస్తుందా?
బాగా చూసుకోవాలి, చెప్పింది వినాలి, అప్పుడే ఆనందంగా ఉంటుంది.
Which option? అప్పుడే ఆనందంగా ఉంటుంది కదా. అదే మనం చేయాలి.
హ్మ్.
భగవంతుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి, భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి.
హ్మ్. ఓకే.
అది నిజమైన మంచి జీవుడు లేదా మంచి సనాతన ధర్మానికి చెందినవాడు చేసే పని.
హ్మ్. హ్మ్.
ఇటు భగవంతుడి యొక్క సాంగత్యం లేనప్పుడు మనం భగవంతుడి యొక్క స్మరణతో ధార్మికంగా ఉండటం, అలానే మనం భగవంతుడి యొక్క సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చినప్పుడు సాక్షాత్తుగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఒక సేవ భావనతో ఉండటం, ఆ రెండూ ముఖ్యమే మనకి.
హ్మ్. ఓకే. ప్రభుజీ, కొంతమంది తల్లి గర్భంలోనే ఉన్నప్పుడే రకరకాల రీజన్స్ ఏదైనా ఉండొచ్చు, ఆహ్, చనిపోతూ ఉంటారు. అది వాళ్ళ గత జన్మ కర్మఫలమే అంటారా? లేదంటే మరింకేమైనా రీజన్ అయి ఉంటుందంటారా?
ఇప్పుడు కర్మ ఎలా పనిచేస్తుంది అంటే అండి, అన్నిటినీ మ్యాచ్ చేస్తుంది అనమాట ఎగ్జాక్ట్ పాయింట్కి. తల్లిదండ్రుల కర్మ ప్రకారం ఏం జరగాలి అది ఉంటుంది, జీవుడు వచ్చేవాడి కర్మలో ఏం జరగాలి అది కూడా ఉంటుంది.
ఓహ్! హ్మ్.
అన్నిటినీ కలిపి మ్యాచ్ చేసి ఒక దగ్గర పంపిస్తుంది. కాబట్టి ఇది ఎవరి కర్మ అని చెప్తే ఆ జీవుడు కర్మనే, అలానే ఆ తల్లిదండ్రుల యొక్క కర్మనే, అందరి కర్మ కా మిక్స్ అయ్యి పరివారము అని అంటేనే ఒకళ్ళ కర్మ ఒకళ్ళు నెగేటివ్ చేసుకోవడానికి పుట్టినవారు.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి ఒక ఇప్పుడు ఈ జన్మలో భార్యాభర్తలు పిల్లలు ఎలా వచ్చారండి, ఎవరు చూస్ చేశారండి, మాకు ఎవరు పిల్లలు పుడతారని ఎలా మనం ఎలాంటి ప్రభావంతో ఉండ, మీరు ఎవరికైతే రుణం ఉందో, ఎవరైతే మిమ్మల్ని పోయిన జన్మలో పెంచారో వాళ్ళకి మీరు మళ్ళీ పిల్లలుగా పుట్టారనుకోండి, వాళ్ళని పెంచి ఆ రుణం పోతుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా పిల్లలుగా పుట్టచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి మనం చేసిన అపచారాలన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు మనతో చేసి మన కర్మ నెగెట్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అది ఒక పెద్ద కాంప్లికేటెడ్ కార్మిక్ సైకిల్.
ఓకే. హ్మ్.
అది ఎవరి కర్మ ఎగ్జాక్ట్గా అని చెప్పటం, అందరి కర్మ కలిసి ఒక కుటుంబం ఏర్పడుతుంది.
హ్మ్.
ఒకళ్ళనొకళ్ళ కర్మ ఒకళ్ళనొకళ్ళు నెగెట్ చేసుకుంటూ ఉంటారనమాట. అది కుటుంబం అంటే.
ప్రభుజీ, ఆహ్, వాళ్ళు కర్మ అనుభవించటానికే మరొక జన్మ తీసుకుంటున్నప్పుడు ఆహ్, అంటే బయటికొచ్చి అనుభవించాలి గదా! కడుపులోనే ఎందుకు అలా అవటం?
కడుపులో అనుభవం ఉండదా?
హ్మ్.
కడుపులోనే అనుభవం ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
ఆ ఇంత అంతే అనుభవం ఉండాలి అని కర్మ ఉంటే అంతే అనుభవంలో అయిపోతుంది, అంతే.
అక్కడ వరకే రాసిపెట్టుంది. ఓకే. ఓకే.
కాబట్టి జీవుడు ఆ తల్లి గర్భములోకి వెళ్ళిన మరుక్షణం నుంచి కాన్షియస్నెస్ స్టార్ట్ అయిపోతుంది, డెవలప్ అవ్వటం అని చెప్తారనమాట.
హ్మ్.
కాబట్టి త గర్భస్థ నరకము అని అంటారు. ఇప్పుడు చూడండి, అమ్మ ఇప్పుడు మీరు రెస్పాండ్ అవ్వటం, ఇప్పుడు ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడే కదండి భగవంతుడి గురించి విన్నది.
ఆ! అవును.
పిల్లలు అందుకే చెప్తారు, ఎవరైతే కడుపుతో ఉంటారో అప్పుడు మంచి విషయాలు వినాలని రామాయణ భాగవతాలు వింటూ ఉండండి, అప్పుడు పుట్టేవాడు మంచి భక్తుడిగా పుడతాడు అని.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఎందుకంటే వాడి లోపల కాన్షియస్నెస్ ఉంది కాబట్టి వాడు అనుభవిస్తున్నాడు ఏది మంచి ఏది చెడు.
అవును.
అందుకే అమ్మని జాగ్రత్తగా ఇది తినకూడదు, ఇవి తినాలి అని ఎందుకు చెప్తారు అని అంటే వాటి వల్ల ఆ పిల్లవాడికి కూడా ఆ రకమైన బాధ కలుగుతూ ఉంటుంది, లేదా ఆ రకమైన ఆనందం వస్తూ ఉంటుంది అని.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి లోపల కూడా వాడు అనుభవిస్తూనే ఉన్నాడు జీవి.
హ్మ్. ప్రభుజీ, ఆహ్, భగవంతుడి అనుగ్రహం అనేది ఇప్పుడు మామూలుగా చెప్తుంటారు కదా ప్రభుజీ, ఆహ్, మగవారు ఇంట్లో యజమాని చేసే పూజ వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది, కుటుంబానికి మొత్తం చెందుతుంది. ఆడవారు చేసే పూజా ఫలితం అనేది ఆహ్, తనకొక్కతి మాత్రమే చెందుతుంది అని చెప్పి చెప్తుంటారు. ఇది నిజమేనా ప్రభుజీ? ఒకవేళ ఆహ్, ఇది నిజమైతే
హస్బెండ్ చేసే పుణ్యంలో ఫిఫ్టీ పర్సెంట్ భార్యకు చెందుతుంది.
హ్మ్.
భార్య చేసే పుణ్యంలో నయా పైసా హస్బెండ్కి రాదు.
హ్మ్.
హస్బెండ్ చేసే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ భార్య భార్య చేసే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి చెందుతుంది.
హ్మ్.
హస్బెండ్ చేసే పాపంలో నయా పైసా భార్యకి రాదు.
ఓకే.
కాబట్టి ఇలా చూసుకుంటే ladies are more fortunate in one sense.
<laughs> ఆ! <laughs> ఆ! Okay.
కాబట్టి యజమాని ఎందుకు జాగ్రత్తగా నువ్వు ధార్మికంగా ఉండాలి అని చెప్తున్నారంటే ఎందుకంటే వాడే ఎక్కువ ట్రిత్లో ఉన్నాడనమాట. వాడు చేసిన దానికి చేయని దానికి అనుభవించాల్సింది వాడే కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పేది.
ఆ! తప్పదు. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఆరాధన అంటే ఏదో ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు పూజ చేయాలి, మగవాళ్ళు పూజ చేయకూడదు, మగవాడేమో కాఫీ చదువుతూ కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ కూర్చుంటాడనమాట.
అవును. ఆ! తాగుతూ.
అది కాదండి, ఫస్ట్ మగవాడి బాధ్యత.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్పాలా, వైదిక ధర్మంలో వంట కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు, ఆరాధన కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, కొన్ని సంవత్సరాల క్రితం కానీ మనం వెళితే చరిత్రలో బయట ఇల్లు ఊడ్చి తూడ్చి ముగ్గులేయటం కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు.
ఆ! మరిప్పుడు ఎందుకు లేదు ప్రభుజీ ఆచారం? <chuckles> ఉంటే బావుండేది.
మీరు మీరు మీ బాగుండేది కదా.
<laughs>
కానీ it is not ఆడవాళ్ళ పని పూజ అనే నోషన్ ఫస్ట్ పోవాలి.
హ్మ్. హ్మ్.
ఆరాధన అంటే కే అయితే మగవాడే చేయాలా? కాదు, అందరు కలిసి ఆరాధన చేయాలి.
హ్మ్.
ఎలా అందరూ కలిసి ఆరాధన చేస్తారు అని అంటే ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో ఆయన భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. ఆ!
మరి ఇంట్లో ఉండే స్త్రీలు ఏం చేస్తారు? వాళ్ళు చక్కగా భగవంతుడికి నైవేద్యములు తయారు చేసి, భగవంతుడికి పూలమాలలు తయారు చేసి, భగవంతుడికి వస్త్రాలు కుట్టి వీళ్ళు ఆ సేవని సమర్పణ చేస్తారు.
హ్మ్.
పిల్లలు ఏం చేస్తారు? బయటికి వెళ్ళి పూలు, తులసి ఇవన్నీ పట్టుకొని వస్తారు.
హ్మ్.
ఏదైనా రూమ్లో ఆ నాన్నకి, అమ్మకి, అమ్మ అక్కడ వంట చేస్తే ఇక్కడికి వచ్చి అందించి భగవంతుడికి నివేదన చేయడానికి ఇస్తూ ఉంటారు. కాబట్టి పరివారం అంతా కలిసి పూజలో పాల్గొంటుంది అనమాట.
ఆ!
కాబట్టి ఆరాధన ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఇంట్లో ఉండే పురుషులే ఆరాధన చేయాలి అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
అలాని పురుషులు ఒక్కడి ఆరాధన చేసేసి ఇంకా భార్య ఏం చేయాల్సిన అవసరం లేదా అంటే అందరు కలిసి ఆరాధన, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత.
హ్మ్.
ఒకళ్ళు నైవేద్యం తయారు చేయటం, ఒక పూలమాలలు తయారు చేయటం, చందనం తీయటం, పూలు తేవటం, పుష్పాలు చేయటం, తులసి పదాలు చేయటం, లాస్ట్కి సమర్పణ చేసుకోవటం.
హ్మ్.
అందరు కలిసి చేస్తే అది ఆరాధన అవుతుంది. అందుకే ఆ family that prays together stays together అని అంటారు.
హ్మ్.
అది చాలా ముఖ్యం. You should pray together.
హ్మ్.
ఒకడే ఒకడు వెళ్ళిపోయి పూజ చేసుకొని వెళ్ళిపోతాడు, దాని తర్వాత ఇంకొకళ్ళు వెళ్ళి పూజ చేసుకొని వెళ్ళిపోతారు, అలా కాదు.
హ్మ్.
Everybody should together do it అనమాట. అది ముఖ్యం.
ప్రభుజీ, కర్మ సిద్ధాంతం అన్నారు గదా! అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏంటి ప్రభుజీ? ఏం చెప్తోంది అసలు కర్మ సిద్ధాంతం?
మనం చెయ్యంది మనకి రాదు, మనం చేసింది తప్పకుండా మనకు వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం.
Okay.
Every action has equal and opposite reaction.
Okay. Okay. హ్మ్.
ఇలా అయితే ఈ లా ఉందో అదే కర్మ సిద్ధాంతం. అంటే నువ్వు చేసింది ఏదైనా సరే ఆ యొక్క ఫలితం నుంచి తప్పించుకోలేవు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏదైతే నువ్వు చేసావో దాని నుంచి తప్పించుకోలేవు.
మంచైనా, చెడైనా.
మొన్న అయింది నీకు ఈరోజు వస్తుంది, ఈరోజు చేసిన దానికి రేపు వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఇది మన మనసులో ఉండాలి.
హ్మ్.
అరే ఈరోజు నాకు ఏదన్నా బాధ ఉంటే నేను ఏదో చేశానేమో,
అవును.
కాబట్టి ఏదో చేశాము, అయిపోయింది, ఈరోజు ఈ కష్టం వచ్చింది, కృష్ణ నువ్వు నాకు శక్తినివ్వు ఈ కష్టాన్ని ఎదుర్కోవడానికి, ఈ ఇప్పటి నుంచి నేను ఇలా ఇలానే మంచిగా ఉంటాను, ఎప్పుడూ అధర్మం వైపు వెళ్లకుండా ఉంటాను, స్వామి నువ్వే రక్ష అని ఆ ధర్మ చింతన ముందుకు తీసుకెళ్ళటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కానీ మనం ఆ ధర్మ సంకల్పం చేసుకుంటండి రేపటి రోజున, మరి చాలామంది అంటే రేపు ఎవరు చూసారో లేదో, అయ్యా రేపు ఎవరు చూసారో లేదో అని కానీ మీ పిల్లవాడు చెప్పి నేను ఇప్పుడు కష్టపడను, రేపు నాకు ర్యాంక్ వచ్చాక నాకు ప్లేస్మెంట్ వస్తుందో లేదో నాకేం గ్యారంటీ ఉంది కాబట్టి నేను చదవను అన్నాడు అనుకోండి, ఏం చెప్తారు మీరు?
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles>
నాన్న నువ్వు ప్లేస్మెంట్ గురించి బాధపడకు, ఫస్ట్ నీ కర్తవ్యం చదవటం, నువ్వు చదువు, దాని తర్వాత నీకు వస్తే వస్తుంది, నీ జీవితం సెటిల్ అవుతుంది, అంతే కదండి.
అసలు హ్మ్. ప్రయత్నం. అంతే.
మనం కూడా లేదు రేపు ప్రొద్దున ఎవరు చూశారు స్వర్గాన్ని నరకాన్ని, కాబట్టి నేను ఇప్పుడు ధర్మాచరణ చెయ్యను అని అంటే మీ పిల్లవాళ్ళు కూడా ఎక్కడైతే చదవను అని అంటారో అలానే మనం కూడా తయారవుతాం.
అంతే ప్రభుజీ. హ్మ్. హ్మ్.
చాలామంది అండి పెద్దవాళ్ళు పిల్లలకి మాత్రం మంచి నీతులు చెప్తారు, కానీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు ఆచరించడానికి రెడీగా ఉండరు అనమాట.
అవును. అవును ప్రభుజీ.
కాబట్టి మీరు ఒక్క విషయాన్ని ఆలోచించండి, మీరు ఏం చెప్తున్నారో అది మీరు ఫాలో అవుతున్నారా?
హ్మ్.
పెద్దలు ఫాలో అవుతేనే అది పిల్లలు ఆచరిస్తారు, లేకపోతే ఆచరించరు.
<clears throat> హ్మ్.
పిల్లలకి స్కూల్ ఎలానో మనకి భగవంతుడి యొక్క సృష్టి చేసిన ఈ ధర్మం అలాంటిది.
హ్మ్.
కాబట్టి ఈ రెండిట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రభుజీ, చాలామంది ఏ పని చేయాలన్నా గూడా ముందు వెనక ఆలోచించి ప్రతీదీ జ్యోతిష్యాన్ని పట్టి ఆ దాని ప్రకాం ప్రకారంగానే పనులు చేస్తూ ఉంటారు. నిజంగా జ్యోతిష్యాన్ని నమ్మొచ్చంటారా?
జ్యోతిష్యం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, కానీ జ్యోతిష్యాన్ని నువ్వెంత సీరియస్గా తీసుకోవాలి అది ఆలోచించాల్సిన విషయం.
హ్మ్.
జ్యోతిష్య శాస్త్రం అది.
హ్మ్.
శాస్త్రం ఎప్పుడూ కూడా కరెక్టే, కానీ మనకి ఎంత అవసరం అది?
హ్మ్. ఓకే.
ప్రతిరోజు ప్రొద్దున లేవంగానే రాశి ఫలాలు ఏమైపోయాయి అని కొంతమంది చదువుతూ ఉంటారు.
హ్మ్.
ప్రతి చిన్న విషయానికి ఈ ఈ రోజు ఏమైంది, ఈ రోజు ఎలా ఉంది, ఆ రోజు ఎలా ఉంది, సండే పేపర్లో వచ్చింది ఇంకా ఈ వారం ఎలా ఉండబోతుంది, ఇవన్నీ నీకు అవసరం లేదయ్యా.
అవును. అవును. హ్మ్.
నువ్వు ధర్మాచరణ చెయ్యి, భగవంతుడి పట్ల నమ్మకం పెట్టుకో, ఆయన చూసుకుంటాడు.
హ్మ్.
భక్తులు ఎవరూ కూడా భగ అలాంటి విషయాలని సీరియస్గా తీసుకోరండి.
హ్మ్.
ఎందుకంటే బృందావనంలో ఒక భక్తులు ఉన్నారనమాట. ఆయన అంటారు, మొత్తం అన్ని గ్రహాలు నీకు అనుకూలంగా ఉండి నువ్వు కృష్ణ భక్తుడివి కానీ అవ్వకపోతే దా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి నీకేం లాభం?
హ్మ్. ఆ!
తర్వాత అంటాడు, అన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉండి కానీ నువ్వు కృష్ణ భక్తుడు అయితే ఏవి నిన్ను ఏం చేయలేవు.
హ్మ్.
ఎందుకంటే భగవంతుడు అలాంటి రక్షణ ఇస్తాడనమాట. మరి భగవంతుడి దగ్గర ఆ శక్తి ఉన్నది.
ఓకే. హ్మ్.
కాబట్టి మనము దేన్ని ఎంత సీరియస్గా తీసుకోవాలి? మనకి కావాల్సినది ఆధ్యాత్మికత, భక్తి.
హ్మ్.
భగవంతుడి గురించి విన్నామా, భాగవత రామాయణాదులు శ్రవణం చేశామా, స్వామికి ఆరాధన చేసుకున్నామా, ఆలయానికి వెళ్ళామా, గోసేవ చేశామా, ధార్మికంగా ఉన్నామా, ఎవరికి ఏం చెడు చేయలేదా, మంచి అందరి గురించి కూడా మంచి ఆలోచిస్తున్నామా, ఒకళ్ళతో మంచిగా మాట్లాడుతున్నామా, ఎవరికి చెడు చేయట్లేదా, ఇంతవరకు నీ ఆలోచన ఉంటే సరిపోతుందండి.
హ్మ్. <coughs> హ్మ్.
ఈ ధర్మచింతన మనకు కావాలి. అంతేకాని ఏమవుతుంది, నా రాసి ఏంటి, ఇదేంటి, ఇప్పుడు అంత పిచ్చి జనాలకి ఎలా పెరిగిపోయిందంటే, ఒకడే ఒకళ్ళు అంటారు ఈ ఉంగరం పెట్టుకోమంటారు, ఒకళ్ళు అంటారు ఇలా నీ పేరు రాయంటారు, ఒకళ్ళు అంటారు నీ పేరులో ఏ ఏ ఏ ఏ ఎక్స్ట్రా రాయమంటారు.
అవును. ఆ! లెటర్.
ఇవన్నీ ఎంత ఇవన్నీ ఏంటి మారిపోయాయి? ఇవన్నీ మార్చుకొని నీ ఆచరణ కానీ మారకపోతే, నీ థింకింగ్ కానీ మారకపోతే, నీ ధర్మం పట్ల ఉండే అనురుక్తి కానీ పెరగకపోతే ఇవన్నీ చేసి ఏం లాభం?
హ్మ్.
కాబట్టి మనం ఎసెన్స్ ఆఫ్ ధర్మ భగవంతుడి ఆరాధన.
హ్మ్.
సవై పుంసాం పరోధర్మో యతో భక్తిర్ అదోక్షజే.
హ్మ్.
అటువంటి స్వామిని ఆశ్రయించటంలో మన టైం పెట్టాలి. కానీ ఇలాంటి చిన్న చిన్నవి చూసుకోవటం, వీటి కోసం మనం సమయాన్ని వేస్ట్ చేసుకోవటం మంచిది కాదు.
హ్మ్. కరెక్ట్ కాదు. ఓకే.
జ్యోతిష్యం కరెక్టా?
హ్మ్.
Hundred percent correct.
హ్మ్.
నీకెంత కావాలి అది నువ్వు ఆలోచన చేసుకో. పెళ్లి చేసుకోవాలి, గృహప్రవేశం చేసుకోవాలి, ఏదైనా పెద్ద పెద్ద ఉంటే అప్పుడు మీరు చూడాలి ముహూర్తం, వివాహం చేసుకోవటం కానీ లేదా ఏమంటాం మన గృహప్రవేశాది పెద్ద పెద్ద కార్యములకి చూసుకో.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి వారం, ప్రతి నెల ఇవి చూసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. చాలా మందికి పొద్దున్నే చూడంది అసలు రోజు గడవదు.
ఇలాంటి పిచ్చి పనులు ఆపాలి ఫస్ట్.
హ్మ్.
ప్రొద్దున పూట లేచి భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడికి నమస్కారం చేసి జపం చేసుకొని ధ్యానం చేసుకొని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని భగవత్ చింతనలో ఉండండి. రోజులో ఏ కష్టం వస్తుందో దాన్ని ఎలా ఎదుర్కోగల ఆ శక్తిని వస్తుంది.
హ్మ్.
అంతేగాని జో ఏ ఏమున్నాయి రాశి ఫలాలు చదవటం వల్ల ఏం అవ్వదండి.
హ్మ్.
కాబట్టి సొల్యూషన్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, ప్రాబ్లం కోసం విశ్లేషణ చేయకూడదు.
ఓకే.
ప్రభుజీ, చాలామంది ఇంట్లో నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, దయ్యాలు తిరుగుతున్నాయి, లేదంటే ఓ- ఎవరైనా ఒక పర్సన్‌కి దయ్యం పట్టింది అని చెప్పి ఆహ్, చాలామంది ఆహ్, ఎవరు ఇట్లా పంతుళ్ళు అట్లాంటి వాళ్ళ దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి తీసుకెళ్ళడము, వాళ్ళు వదిలిస్తారని చెప్పటము, ఆ దయ్యం వీళ్ళని చాలా పీడిస్తుంది అని చెప్పి చెప్పడం, ఇలాంటివి చాలా వింటుంటాము సహజంగా. ఇదంతా నిజమే అంటారా ప్రభుజీ? అసలు దయ్యాలు అనేవి ఉన్నాయంటారా?
ఆత్మలు, దయ్యాలు ఇవన్నీ ఉన్నాయండి, అది లేవు అని చెప్పలేము.
హ్మ్. ఉన్నాయి.
తప్పకుండా.
ఆ!
ఎలా అయితే మీరు నెగటివ్ ఎనర్జీ అంటారు కదా, నెగటివ్ ఎనర్జీ ఎక్కడికి వస్తుందో తెలుసా అండి?
అవును. హ్మ్.
నెగటివ్ పీపుల్ దగ్గరకు వస్తుంది.
హ్మ్.
ఎవరైతే ఎమోషనల్గా, ఎవరైతే స్పిరిచువల్గా, ఎవరైతే ఫిజికల్గా వర్నరబుల్గా ఉంటారో వాళ్ళ దగ్గరకు వస్తుంది.
ఓకే.
ఎవరైతే ఇంట్లో భగవద్ ఆరాధన ఉండదో, పూజ రూమ్లో ఏమీ లేకుండా పూ చాలామంది ఇప్పుడు మాకు చాలా విచిత్రం అనిపిస్తుంది కొన్నిసార్లు మాకు ఈ ఇంటర్నెట్లో వీడియో చూసినప్పుడు వీళ్ళు చర్చ్లో ఉండే వాళ్ళందరూ దయ్యాలను వదిలిస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
మాకు చాలా ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళకే ఎందుకు దయ్యాలు పడుతున్నాయి అని.
ఆ!
కాబట్టి ఎందుకు దయ్యాలు ఎవరింటి పర్సనాలిటీస్లోకి వెళ్తాయో తెలుసా అండి? ఎవరైతే క్లీన్లీనెస్ మెయింటైన్ చేయరో,
ఓకే.
ఎవరైతే సమయానికి స్నానం చేయటం కానీ, సమయానికి శుచిగా శుభ్రంగా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం కానీ, దేవాలయంలో భగవంతుడి యొక్క మూర్తులకి చక్కగా ఆరాధన చేసి ధూపం, దీపం, నైవేద్యం, తోరణం, ఉత్సవాలు, పండగలు, యజ్ఞాది యాగాదులు ఇవన్నీ ఉన్న చోట ఎప్పటికీ నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు, ప్రవేశించలేదు.
<clears throat> హ్మ్. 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 ఓకే.
కానీ ఎక్కడైతే జనాలు డిమ్గా, డల్గా, ఎటువంటి వైబ్రెన్స్ లేకుండా, ఎప్పుడు ఎమోషనల్ వర్నరబుల్గా బాధల్లో ఉంటూ, ఏ ఆధ్యాత్మికంగా లేకుండా, ఇల్లంతా గందరగోళంగా చెత్త చెదారంతో, ఎప్పుడైనా సరే స్టేల్ ఫ్రెష్ ఫుడ్ కాకుండా స్టేల్ ఫుడ్, బయట సోర్స్ తెలియని ఫుడ్ వాటిని తినటం వల్ల అలాంటి మెంటాలిటీస్, అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఈజీగా ఇటువంటి నెగిటివ్ ఎన్వైర్న్మెంట్లోకి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఎప్పుడైతే మనం వైబ్రెంట్గా భగవన్నామ చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా మంచిగా సాంప్రదాయంగా రెడీ అయ్యి, చీర సాంప్రదాయం మన మన సాంప్రదాయం మన చీర అండి, భారతీయత.
హ్మ్. అవును. హ్మ్.
మగవాళ్ళైతే ధోతి కుర్తా ఇంతకుముందు ఉండేది, శిఖ, ఎంత చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని మా ఇంట్లోకి వెళ్ళంగానే అసలు ఆ ధూపం యొక్క సువాసన వచ్చి చక్కగా పసుపచ్చతో మన గడప నుంచి స్టార్ట్ చేస్తే పైన తోరణం, కింద ముగ్గులు.
హ్మ్. స్మెల్. అవును. హ్మ్.
అసలు ఒక సనాతన సాంప్రదాయం, ఒక హిందూ యొక్క ఇంటికి వెళ్తే ఏ దయ్యం అలాంటి ఇంట్లోకి వెళ్ళగలుగుతుంది చెప్పండి? మన సినిమాలలో మీరు చూసే ఉంటారు, దయ్యాలు ఎక్కడుంటాయి?
నిజమే. అవును.
పాతబడ్డ బంగ్లాలలో, ఎక్కడో క్లోజ్ చేసిన గెస్ట్ హౌస్లలో ఉంటాయి, అంతేనా?
హ్మ్. అవును. నిజం ప్రభుజీ.
ఏదైనా దేవాలయంలో దయ్యం ఉండటం మీరు చూసారా ఎక్కడైనా?
లేదు. లేదు.
ఎందుకు ఉండదు?
హ్మ్.
ఎందుకంటే అక్కడ భగవద్ ఆరాధన జరుగుతుంది కాబట్టి.
హ్మ్.
ఏ ఇంట్లో అయితే నిరంతర భగవదారాధన ఉంటుందో, ఏ ఇల్లైతే వైబ్రెన్స్గా ఇంటి బయట ముగ్గు నుంచి ప్రారంభమై ఇంటి లోపల దేవాలయంలో దీపము నిరంతరము కూడా ఉంటుందో, భగవద్ ఆరాధన జరుగుతుందో, భగవన్నామ జపం జరుగుతుందో, శాస్త్రాన్ని పారాయణ చేస్తున్న విష్ణు సహస్రనామం, హరే కృష్ణ మహామంత్ర కీర్తన, యజ్ఞము, యాగము, ఉత్సవాలు చేస్తూ అటువంటి ఇంట్లో అటువంటి వ్యక్తులకి ఎప్పుడూ రాలేదండి.
హ్మ్. <coughs> హ్మ్.
ఎవరైతే తన నుదిటిన తిలకాన్ని అలంకరణ చేసుకొని చక్కగా సాంప్రదాయంగా ఉంటారో, శుచి శుభ్రత పాటిస్తారో, చక్కగా ఆలయానికి వెళ్ళి గోసేవ, చెప్పండి అలాంటి వాళ్ళకి ఎప్పుడైనా ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుందా అంటే అస్సలంటే అస్సలు కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే గ్లూమీగా, డిప్రెస్డ్గా, ఏం లేకుండా ఏ వస్త్రాలు పడితే ఆ వస్త్రాలు వేసుకోవటం, దేవుడు కొంతమంది ఆలయంలోకి వెళ్ళామనుకోండి, ఇంట్లో పూజ రూమ్లోకి వెళ్ళామనుకోండి, పండగ నుంచి పండగ మాత్రమే దీపం పెడతారు, లేదా అస్సలు ఆ పూలు అలానే ఉంటాయి పదిహేను ఇరవై రోజుల వరకు.
హ్మ్. అవును. ఆ! అవును ప్రభుజీ.
అలాంటి ఇంట్లలో నెగిటివ్ ఎనర్జీ రాకపోతే ఇంకేమొస్తుంది చెప్పండి?
హ్మ్.
కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఉందా, ఈ దయ్యాలు ఆత్మలు ఉన్నాయా? ఉన్నాయి. ఎవరి దగ్గరికి వెళ్తాయి?
హ్మ్.
అటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్తాయి.
ఓకే.
మనం కానీ ఎప్పుడైతే మనకి రక్షణ, అందుకే మనము తులసి మాల వేసుకుంటాం.
హ్మ్.
తులసి మాల ఇప్పుడు చూడండి, మేము నరసింహ కవచాన్ని ధరి ధరించామన్నమాట.
హ్మ్.
ఇవన్నీ నరసింహ ఆరాధన, నరసింహ కవచాన్ని ఎప్పుడైతే మనం చేస్తామో, ఎప్పుడైతే మనం భగవన్నామ స్మరణ చేస్తామో, తులసిమాల ధరించాలి.
ఓకే. హ్మ్.
తులసిమాల చాలామంది ఇప్పుడు ధరిస్తున్నారు కానీ నియమాలను పాటించట్లేదు. ఏంటి నియమాలు తులసిమాల వేయాలి అని అంటే, మనము భగవత్ ప్రసాదాన్ని మాత్రమే నైవేదన చేసి తీసుకోవాలి, మాంసాహారాన్ని తినకూడదు, ఉల్లిపాయలు ఎల్లిపాయలు ముట్టుకోకూడదు.
నియమాలు పాటించాలా ప్రభుజీ? హ్మ్.
ఇవన్నీ కూడా నెగిటివ్ థింగ్స్ అన్నమాట, తామసిక రాజసికమైన విషయాలు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇవి చక్కగా ఇవన్నీ మానేసామనుకోండి, తులసిమాల ధరించటం అంటే ఏంటి అంటే చూపిస్తున్నాం అనమాట, మా దగ్గర ఎటువంటి తామసిక రాజసిక ప్రవృత్తులు లేవు, మేము సిద్ధ సాత్విక ప్రవృత్తిలో ఉన్నాం.
హ్మ్. లేవు.
దయ్యం అక్కడి నుంచి వచ్చింది కూడా యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట ఇవి చూడంగానే.
<chuckles> వెళ్ళిపోతుంది. ఓకే.
కాబట్టి అది చాలా ముఖ్యం. ఎప్పుడైతే మన ఆచరణ బాగుంటుందో, ఎప్పుడైతే మనం ధార్మికంగా ఉంటామో, ఎప్పుడైతే భగవద్భక్తులై ఉంటామో, ఏ నెగిటివ్ ఎనర్జీ మనల్ని ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. మొత్తానికి ఉన్నాయి దయ్యాలు.
ఉన్నాయి, జాగ్రత్త.
ఇటువంటి వారికే. హ్మ్.
మనం మంచిగా భక్ భక్తి పరంగా ఉండండి, ధార్మికంగా ఉండండి, చక్కగా ధర్మాచరణ చేయండి, మీకేం భయం లేదు.
<laughs> ఆ!
కానీ ఎక్కడైతే ఇవన్నీ జరగవో అక్కడ ఉంటాయి.
ఓకే. హ్మ్. అందుకే ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అందరం కూడా.
ఎస్,
కృతజ్ఞతలు ప్రభుజీ. నిజంగా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నాం మీ ద్వారా. ఇంకా ఇంకా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు ప్రభుజీ.
తప్పకుండా. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.